Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మా యొక్క పంచాంగం అనేది శ్రీ వంగరవారి గంటల పంచాంగం. రాబోతున్నటువంటి విశ్వావసు నామ సంవత్సరానికి సంబంధించినటువంటి పంచాంగం ఫేమస్ బుక్ స్టాల్స్లో అన్నిట్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలోనూ మీకు అందుబాటులోకి రాబోతుంది. ఎవరికైతే పంచాంగం అనేది మనకు పూర్వ పద్ధతి ద్వారా మరియు అదేవిధంగా దృగ్గణిత గణితం ద్వారా గుణించబడినటువంటి ఈ పంచాంగం అన్ని స్థలాల్లోనూ అన్ని రాష్ట్రాల్లోనూ ఉపయుక్తంగా చేయబడింది. దానిలో మీరు గమనించినట్లయితే గత 10 సంవత్సరాలుగా మేము పంచాంగం రాయడం జరుగుతుంది. పంచాంగ జ్ఞానం అనేది ప్రతి ఒక్క మనిషికి అవసరం. జరగబోతున్నటువంటి సంఘటనలు అదేవిధంగా జరిగినటువంటి సంఘటనలు కూడా క్లియర్గా రాయటం జరిగింది. ప్రతి ఒక్కరూ ఎవరైతే పంచాంగాన్ని 10 మందికి పంచడం ద్వారా కూడా మీకు పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు మరియు అదేవిధంగా దోష పరిహారాలు, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి మన యొక్క గోచార రీత్యా, అదేవిధంగా మరి కొన్ని కొన్ని ధర్మ సందేహాలు కూడా ఈ యొక్క పంచాంగంలో ఇవ్వడం జరిగింది. vangaravari.com అనే వెబ్సైట్లో ఈ యొక్క పంచాంగం అనేది ఫ్రీ డౌన్లోడ్లో పాతవి ఉంటాయి. కొత్తగా పంచాంగం కావాలి అనుకున్నటువంటి వారు, ఎందుకంటే ఇక నెల రోజుల్లో మన కొత్త ఉగాది రాబోతున్నది మార్చి 30 తారీఖున. ఇక ఎప్పుడైతే ఈ ఉగాది పర్వదినం లోపల మీకు పంచాంగాలు బల్క్ ఆర్డర్స్ కావాలనుకున్నటువంటి వారు కూడా డిస్ట్రిబ్యూషన్ చేయాలి. మీ యొక్క వ్యాపార ప్రకటనల ద్వారా కవర్ పేజ్ మార్చుకొని చేయాలనుకున్నటువంటి వారు కూడా మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా పంచాంగం 10 మందికి పంచాలి అనుకున్నటువంటి వారు కూడా సంప్రదించగలరు. మా యొక్క ఈ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి మీరు సంప్రదించండి. మీకు కాపీస్ ఏదైనా కావాలి అంటే కొరియర్ ఛార్జెస్ ద్వారా మీకు పంచాంగాన్ని పంపించడం అనేది కూడా జరుగుతుంది. ఈ యొక్క నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. మీనరాశి వారికి ఫిబ్రవరి నెలలో అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. చేసేటువంటి పనుల్లో నిబద్ధత అనేది ఉంటుంది. మీనరాశి వారికి ముఖ్యంగా ఉద్యోగపరంగా మార్పు చేర్పులు అనేది కోరుకుంటారు. చేసేటువంటి పనిలో నిబద్ధత అనేది ఉంటుంది. మీరు చేస్తున్నటువంటి పనికి 10 మంది గుర్తింపు పొందగలుగుతారు. మీరు రాసినటువంటి వ్యాసాలు మరియు అదేవిధంగా మీరు పాల్గొన్నటువంటి పోటీల్లో ఒక బహుమతి పొందడం, వాటికి ఒక గుర్తింపు పొందడం మానసిక సంతృప్తిని ఇవ్వగలుగుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు అనేది ఏర్పరచుకోగలుగుతారు. ముఖ్యంగా ఈ రాశి వారికి ప్రథమార్థంలో ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. 13వ తారీఖు వరకు కార్యాలయాల్లో మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మీ యొక్క ఉన్నతాధికారులు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఆశీర్వాదాలు, వారి యొక్క సపోర్టు అనేది పూర్తిగా పొందగలుగుతారు. మరియు అదేవిధంగా సుఖమైనటువంటి మాసంగానే ఈ యొక్క మాసం గడుస్తుంది. సుఖమైనటువంటి నిద్ర, సమయానికి భోజనం, నిద్ర అనేది కలిగి ఉంటారు. ఎటువంటి సందేహం లేకుండా జీవితం అనేది ప్రశాంతంగా నడుస్తూ ఉంటుంది. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది ఈ యొక్క నెల. ఈ యొక్క రాశి వారికి శుక్రగ్రహ సంచారం జన్మరాశిలో సకల భోగాలను ఇవ్వగలుగుతుంది. ఏదైనా మనసులో అనుకోగానే ఆ యొక్క పని నెరవేరడం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. మరియు అదేవిధంగా జీవిత భాగస్వామితోనూ ప్రేమ సంబంధితమైన వ్యవహారాల విషయాల్లోనూ అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వారి యొక్క తోడ్పాటు, వారి యొక్క సహాయం ఎప్పటికీ ఉంటుంది. సమయానికి రావాల్సినటువంటి డబ్బుని అడ్జస్ట్మెంట్ చేసుకోగలుగుతారు. అడ్జస్ట్మెంట్లో సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. ఈ రాశి వారికి ఖర్చు విషయంలో తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. దుబారా ఖర్చుని కంట్రోల్ చేసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఏదైతే ఖర్చు దుబారా అవుతుందో వాటిని కంట్రోల్ చేసుకొని ఎంతవరకు పెట్టాలో ఖర్చు అంతవరకే పెడదామని చెప్పి అన్ని నిశ్చయించుకుంటారు. దగ్గరగా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిలో శత్రువులు ఎవరున్నారో వారిని గుర్తించాలి. నా గురించి ఎవరు బ్యాడ్ ప్రాపగాండా చేస్తున్నారో వారికి ఒక చెక్ పెట్టాలని చెప్పి నిర్ణయించుకుంటారు. మీరు చేయనటువంటి తప్పులను కూడా బయటికి ఒక తప్పుగా ప్రొజెక్షన్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ప్రతి విషయానికి మీనమేషాలు లెక్కించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. నిర్ణయాలు తీసుకోలేక, ముందుకు వెళ్ళలేక, వెనక్కి రాలేక, ఉద్యోగంలో వచ్చినటువంటి ఆఫర్లు కూడా పోయి వెళ్ళి జాయిన్ అవ్వలేక ఒక మధ్యలో ఒక సంకటంలాగా ఉండేటువంటి పరిస్థితి నుంచి బయటికి రావాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఈ రాశి వారికి విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులకి సానుకూలమైనటువంటి ఫలితాలు మొదటి 13వ తారీఖు వరకు బాగా అనుకూలంగా ఉంటుంది. రెండో 15వ రోజులు అంటే ఈ యొక్క నెలలోనే సెకండ్ హాఫ్లో కొంచెం మిశ్రమంగా ఉండే విధంగా ఉంటుంది. ఖర్చు విషయము ఎక్కువగా ఉంటుంది. మరియు అదేవిధంగా కొంచెం మానసికమైనటువంటి అసంతృప్తి అనేది ఎక్కువగా వెంటాడే విధంగా ఉంది. ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అనే ఆలోచనలో ఎక్కువగా నిమగ్నమవుతూ ఉంటారు. రాశి వారికి సంఘంలో గౌరవం, గుర్తింపు, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు నెలకొల్పుకోగలుగుతారు. అవి ఎప్పటికైనా సరే నాకు ఉపయోగపడతాయి అని చెప్పి ఒక ఆలోచనలకు రాగలుగుతారు. చేసినటువంటి పనులు వారి యొక్క సహాయం ఎవరైతే ఉన్నారో వారి యొక్క సహాయం తీసుకునైనా సరే కొన్ని కొన్ని పనులని చక్కబెట్టుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఈ రాశి వారికి ఈ యొక్క నెల అనేది సానుకూలమైనటువంటి ఫలితాలు వచ్చే విధంగానే గోచరిస్తూ ఉన్నది. వృత్తిపరంగా, వ్యాపారపరంగా సానుకూలంగా ఉంటుంది. మరియు అదేవిధంగా గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన విషయాలులో నిర్ణయం తీసుకోవాలని చెప్పి భావిస్తారు. ఆ యొక్క నిర్ణయాల విషయంలో ముందుకు వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా అని చెప్పి ఆలోచనలో పడుతూ ఉంటారు. మీనమేషాలు లెక్కించాల్సినటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఆర్థికంగా ఎటువంటి నిర్ణయం తీసుకుందాం, ఇది కరెక్ట్ నిర్ణయమా కాదా అనే ఆలోచన అనేది ఎక్కువగా గోచరిస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే ప్రశాంతంగా ఈ యొక్క నెల గడిచిపోతుంది. రావాల్సినటువంటి డబ్బు విషయంలోనూ మరియు అదేవిధంగా జీవిత భాగస్వామితో ఒక ప్రశాంతమైనటువంటి అన్యోన్యమైనటువంటి దాంపత్యాన్ని గడపగలుగుతారు. ఇష్టమైనటువంటి స్త్రీతో పురుషుడితోనూ ఈ యొక్క నెల ప్రశాంతంగా గడపటం జరుగుతుంది. తద్వారా ఈ నెలలో మానసిక ప్రశాంతత పొందగలుగుతారు. ఉద్యోగపరంగా చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. మొదటి 13వ తారీఖు వరకు చేసేటువంటి ప్రయత్నాల్లో మూమెంట్ అనేది మీరు అనుకున్న దానికన్నా బెటర్ మూమెంట్ అనేది ఉంటుంది. ఇది మానసిక సంతృప్తిని ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఫిబ్రవరి నెలలో ఈ రాశిలో ఉండేటువంటి వారు ఖర్చు విషయంలో, దుబారా ఖర్చు విషయంలో కొంచెం కంట్రోల్గా ఉండాలి. అదేవిధంగా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో, దూర ప్రాంత ప్రయాణం విషయంలో, స్థిరచరాస్తి కొనుగోలు విషయాల్లో కూడా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ముఖ్యంగా మీ యొక్క ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఎక్కడ పెట్టుకున్నారనే విషయానికి ఒకటికి రెండు సార్లు వెతుక్కోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ విషయంలో కంట్రోల్గా ఉండాలి అని చెప్పి భావిస్తారు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా హనుమాన్ చాలీసా పఠించడం, హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకోవటం, హనుమంతుడికి సింధూరాన్ని సమర్పించడం, ఆకు పూజ చేయటం, మరి అదేవిధంగా సింధూరాన్ని ధరించడం అనేది ముఖ్యమైనటువంటి సూచన. వాటితో పాటు ఈ రాశిలో ఉన్నటువంటి వారు సూర్యారాధన అనేది చేయాలి. సూర్యుని యొక్క అర్ఘ్యాన్ని సమర్పించడం, తామ్రపాత్రలో అర్ఘ్యాన్ని స్వీకరించడం ప్రతిరోజు, మరియు సూర్య నమస్కారాలు చేయటం అనేది మంచి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. వాటితో పాటు ఈ యొక్క సూర్యారాధనలో ముఖ్యంగా సూర్యుడు ఎవరైతే ఉన్నారో సూర్యనారాయణ స్వామిని పూజించేటప్పుడు ఎర్రటి పూలతో గంధాన్ని ధరించి పూజించినట్లయితే ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వీటితో పాటు ఈ రాశివారు ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావరీత్యా ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోవటం, శనికి తైలాభిషేకం చేయటం, కంబళిని సమర్పించటం, ఎవరికైనా దానం ఇవ్వటం అనేది ముఖ్యమైనటువంటి సూచన. స్వస్తి.